హాయ్ అండి. రాత్రి మిగిలిన అన్నం, రాత్రి గంజి ఒక గ్లాస్ తీసుకుని, అన్నం ఉంచిన గంజి, అలాగే పాలు ఒక గ్లాస్ పోసి, ఉల్లిపాయ వేసి, పచ్చిమిరపకాయలు వేసుకుని, ఇప్పుడు ఉదయం టిఫిన్ లేకుండా నూనెలో ఫుడ్ ఏమి తినకుండా ఈ అన్నం ఇచ్చేసుకుంటానండి. ఇలా తిన్నాక నుండి నాకు కొంచెం కొంచెం ఏంటంటే బాగా థైరాయిడ్ అని ఉందండి. ఆ థైరాయిడ్ కూడా కొంచెం కంట్రోల్లో ఉంటుందండి. గ్యాస్ కూడా తగ్గిందండి. గుండెల కింద పట్టేసేదండి అత్తమాటు. అది ఏం చెప్తానికి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా తెలిసేది కదండి. అలాంటిది ఇది ఈ ఫుడ్ తింటుంటే నాకు కొంచెం యాక్టివ్గా బాగుంటుందండి. మీరు అందరు కూడా ఇలాగే చేసుకుంటారు అనుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి. మనిషి కూడా తేలిగ్గా ఉన్నట్టు ఉంటుందండి. ఇదివరకే గ్యాస్ పట్టేసి ఎంతో బరువుగా 100 కేజీలు ఉన్నట్టు ఉండేదాన్నండి. అలాంటిది ఈ ఫుడ్ తినడం మొదలెట్టిన కాండి చాలా బాగుంటుందండి నాకు. అలాగే మధ్య మధ్యలో వారానికి 4-5 రోజులు ములకాకు గుప్పుడాకు తీసుకుని మిక్సీ బట్టి అది జ్యూస్ తాగుతున్నానండి. మధ్యలో థైరాయిడ్ కూడా నార్మల్గానే ఉందండి. నేను ఆరోగ్యం కూడా చాలా బాగుందండి. ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా పని అవ్వలేదండి. ఈ భోజనం తిన్నాక చాలా బాగుంటుందండి నాకు. మాట అది కూడా వాయిస్ కూడా మారిందండి. అంత క్రితం బొంగురుగా వచ్చేదండి. నాకు గొంతు థైరాయిడ్ అండి, బొంగురుగా మాట్లాడేదాన్నండి. అలాంటిది ఈ ఫుడ్ తిన్నాకంటే నాకు చాలా బాగుంటుందండి. ఎవరైనా థైరాయిడ్ ఉంటే కదండి, థైరాయిడ్ లేని వాళ్ళు కూడా పొద్దున్నే నూనె ఫుడ్లు గట్రా తినకుండా ఇలాంటి ఫుడ్ తింటే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి మంచిదండి. మీరు కూడా మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉందండి. ఇలా మీరు కూడా చేసుకుంటారని ఈ చిన్న వీడియో చేశానండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. బాయ్ అండి.